Sir నమస్తే సార్.
నమస్తే.
ఆ, ముందుగా మీరు చెప్పండి, పదహారు నెలల కాంగ్రెస్ పాలన మీకు ఎట్లా అనిపించింది?
పదహారు నెలల కాలన అబద్ధాల హామీలతోన వాళ్ళు కాలం గడుపుతున్నారు, అదే తప్ప ఏం ఒరగబెట్టింది ఏమైతే లేదు.
సార్? అయితే మీరు brs పాలనకి ఇంకా కాంగ్రెస్ పాలనకి తేడా చెప్పమంటే ఎట్లా చెప్తారు?
కాంగ్రెస్ పాలనకు brs పాలనకు రెండు వేల ఒకటిలో పార్టీ స్థాపించి తెలంగాణే ధ్యేయంగా, తెలంగాణ రాష్ట్రమే ధ్యేయంగా అని చెప్పి ఉద్యమం చేసి పద్నాలుగేళ్ళ తర్వాత పద్నాలుగేళ్ళు ఉద్యమం చేసి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ సాధించి పది సంవత్సరంలో అధికారంలోకి వచ్చి తెలంగాణ ఉద్యమ సమయంలో గ్రామాలలో పోటీ తిరుగుకుంటూ ప్రజల కష్టనష్టాలు గుర్తించినటువంటి వ్యక్తే ఉద్యమ నాయకుడే ముఖ్యమంత్రి అయినందుకు పది సంవత్సరాలు గణనీయమైన అభివృద్ధి జరిగింది. రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు పదహారు నెలల కాలంలో రైతులు చాలా ఇబ్బంది పడుతుండ్రు. వాళ్ళు ఇచ్చిన అబద్ధపు హామీలు రైతు బంధు కానీ, తర్వాత ఇతరత్ర మన పింఛన్లు కానివ్వండి, పెంచుతామని పింఛన్లు కానీ, గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, మహిళలకి అయితే రెండు వేల ఐదు వందల పింఛన్లు కానీ, ఇవన్నీ అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలో వచ్చిర్రు. ప్రజలు కూడా కొంత మార్పు చూద్దామని చెప్పి ఆలోచనతోన మరి కొంత మైమర్చి మరి ఓట్లు వేయడం జరిగింది ఇరవై మూడు నవంబర్లో. మళ్ళీ ఆయన ఇరవై మూడు నవంబర్ నుంచి ఇప్పటి వరకు పదహారు నెలల కాలంలో విసిగి వేసారిపోయిర్రు. పది సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి brs టీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ నాయకత్వంలో, ఈరోజు revanth reddy ఉన్నట్టు revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా మంది విసిగి వేసారిపోయి ఈరోజు పదహారు నెలల కాలం తర్వాత మా పార్టీకి సంబంధించినటువంటి ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచి ఇరవై ఐదో సంవత్సరంలో పడుతున్న సందర్భంగా మా గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారు తెలంగాణ వ్యవస్థాపకుడు కేసీఆర్ గారు ఒక రజతోత్సవ సభని వరంగల్ ప్రాంతంలో నిర్వహించి దానికి పెద్ద ఎత్తున మాది మామనార్ జిల్లా పద్నాలుగు నియోజకవర్గాలు ఉమ్మడి జిల్లా నుంచి దాదాపు నియోజకవర్గానికి ఐదు వేల చొప్పున అంటే మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి మరి ఇక్కడికి రావడం జరిగింది. అంటే పద్నాలుగు అంటే డెబ్బై వేల మంది ఈరోజు మా మామనార్ జిల్లా నుంచి వస్తుండ్రు. మరి ఇది సభ కూడా పెద్ద ఎత్తున గ్రాండ్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మా ఇంకా దాదాపు రెండు గంటల్లో మా కేసీఆర్ గారు ఇక్కడ రావడం జరుగుతుంది. పెద్ద ఎత్తున సక్సెస్ అవుతుంది. దానికి దీనికి తేడా భూమికి ఆకాశం ఉన్నంత తేడా ఉందని చెప్పి సందర్భంగా చెప్తున్నా.
సార్ అప్పుడు మరి brs పాలనలో ఏ లోపాలు లేకుండానే ప్రజలు ఇంటికి పంపించిరా?
ఇంటికి పంపించలేదు, కొంత మైమర్చిపోయినరు. అబద్ధపు హామీలు, ఫోర్ ట్వంటీ హామీలతోన, దొంగ హామీలతోన కొంత ప్రజలు ఏమైందంటే ఇప్పుడు రెండు సంవత్సరాలు రెండు పర్యాలు చూసినాం, పదిహేనులు సరే చూద్దాంలే అనే మార్పు వస్తుంది, మార్పు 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 అని అబద్ధాలు చెప్తే దానికి కొంత వంగినందుకు, కొంత దిక్కు మళ్ళీనందుకు వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రు తప్ప వాళ్ళు వేసింది ఏం లేదు. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ ఇప్పుడు ఎలక్షన్ పెడితే కూడా దాదాపు తొంభై సీట్లు శాసనసభ స్థానాలు తెలంగాణ రాష్ట్రంలోన కేసీఆర్ నాయకత్వంలో వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
Thank you sir.